అందరికీ నమస్తే. రైతులకు సంబంధించినటువంటి వీడియో, తెలంగాణ రైతులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చూడాల్సినటువంటి వీడియో. ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయిపోయింది. వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. రాబోయే రెండు రోజులలో వర్షాలు, మూడు రోజులలో వర్షాలు అని చెప్తా ఉంటే రెండు వేల పద్దెనిమిది నుంచి తెలంగాణ రైతులంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొద్దిగా ఆర్థిక సహాయం అందుతుంది, రైతు బంధుగా ఇస్తా ఉంది ప్రభుత్వం అని చెప్పి ఆలోచన చేసిర్రు. ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నది, తర్వాత రైతు బంధు వస్తున్నది. కాబట్టి గతం అంతకంటే ముందు రెండు వేల పద్దెనిమిది రెండు వేల నాలుగు కంటే ముందు వ్యవసాయం చేయాలంటే ఇష్టపడేటోళ్ళు కాదు రైతులు. తెలంగాణ రైతులు చాలా కష్టపడేది. అసలు ఊరినే వదిలిపెట్టి ఎక్కడికో పోయి పని చేసుకునేటోళ్ళు. హైదరాబాద్కు రావటమా, లేకపోతే అటు విజయవాడకు పోవడమా, వైజాగ్కు పోవడమా, లేకపోతే బెంగళూరు, ఢిల్లీ, ముంబై కూడా పోయి ఎన్నో పాటలు కూడా, కవితలు కూడా వచ్చినాయి తెలంగాణ రైతుల వల్ల. బండి వెనక బండి కట్టి ఎటో పోవాలి, మొత్తం ఊరు వదిలి వెళ్ళిపోవాలనేటటువంటి పాటలు పాడుకున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు ఆగినాయి మన కాడ. ఆంధ్రకెళ్ళి పోకుండా నీళ్లు ఆగినాయి. మన కరెంటును కూడా జాగ్రత్తగా వాడుకున్నాం. తర్వాత కొంచెం పెట్టుబడి సాయం ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా గత ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వం అనే చెప్తున్నాం కానీ కేసీఆరా లేకపోతే ఇంకోటా ఇంకోటి అని చెప్తలేం. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల కోసం ఆలోచన చేస్తుంది. ఏ ప్రభుత్వ ప్రభుత్వాలు ఉంటాయి కానీ ఆ ప్రభుత్వంలో నాయకులు పర్మనెంట్ గా ఉండరు. గతకంటే ముందు ఎంతోమంది ముఖ్యమంత్రులు చేసిన తర్వాత కేసీఆర్ వచ్చిండు, పదేళ్ళు చేసిండు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వం రైతుల్ని ఆదుకునేటటువంటి ప్రయత్నం చేసింది. రెండు వేల పద్దెనిమిది నుంచి తెలంగాణ రైతుల్ని రెండు వేల పద్దెనిమిది నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై మూడు వరకు నాన్ స్టాప్ గా ప్రతిసారి తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపుగా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇప్పుడు జూన్ లోనే ఉన్నాం మనం. June third week or fourth week లా బాజాప్తా పైసలు పడేటి. ఇవన్నీ తెలంగాణ రైతులు అవునా కాదా చెప్పాలి. ఇవాళ మనం ఇప్పుడు వీడియో చేస్తా ఉన్నాం. ఈ రోజు జూన్ పదకొండవ తారీఖు, అంటే సెకండ్ వీక్ లో ఉన్నాం. అప్పుడు రైతులంతా ఎదురు చూసిన పైసలు వస్తున్నాయి అంటే థర్డ్ వీక్ లో ఫోర్త్ వీక్ లో పడేటి. ఆ తర్వాత మళ్ళీ వచ్చే పంట గురించి డిసెంబర్ లో ఎండి డిసెంబర్ ఎండింగ్ లో ఖచ్చితంగా పైసలు పడేటి. నీకు పది ఎకరాలు ఉంటే పది ఇంటి ఐదు వేలు యాభై వేల రూపాయలు నీ ఖాతాలో జమ అయిపోయినట్టే. బాజాప్తా రైతు చెయ్యేసుకొని గుండె మీద చేసుకుని నాకు డబ్బులు వస్తాయని చెప్పి ఆరాంసే ఉండేటోడు. పది ఎకరాలు చేయాలంటే ఈ యాభై వేలు దేనికో దానికి పనిచేస్తాయి కదా, పనిచేస్తాయి. ఓ ఐదు ఎకరాలు ఉంటే పాతిక వేలు, ఇట్లా పది ఎకరాలు ఉంటే నెలకి లక్ష రూపాయలు, ఐదు ఎకరాలు ఉంటే సంవత్సరానికి సంవత్సరానికి లక్ష రూపాయలు, సంవత్సరానికి యాభై వేల రూపాయలు రైతుల ఖాతాలో పడ్డమాట వాస్తవమా కాదా? అట్లనే ఇప్పుడు కూడా వర్షాకాలం వస్తా ఉంది, ఖచ్చితంగా మళ్ళా చేనులకు పోవాలి.
నారు పోయాలి, దుక్కి దున్నాలి, మళ్ళా నాటు వేయాలి, దానికి కలుపు తీయాలి, దానికి మందు చల్లాలి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు పారబట్టుకొని పోతాడు రైతన్న. ఇక వర్షాలు పడతా ఉన్నాయి, ఇంకొక వారం పది రోజులు అయితే మొత్తం ఎక్కడికక్కడికి ట్రాక్టర్లు దున్నటం మొదలు పెడతాయి. కానీ మరి ఇప్పుడు కూడా ఎదురు చూస్తారు కదా తెలంగాణ రైతన్నలు, పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకు ఇదంతా కూడా తిప్పుకుంటూ వచ్చి చెప్తా ఉన్నామనంటే రాష్ట్ర ప్రభుత్వానికన్నా జర అర్థం కావాలి, రాష్ట్ర ప్రభుత్వానికి అర్థం కావాలి. ఏదో లక్షలు కోట్లు సంపాదించడు రైతన్న, ఏముండవు. ఖచ్చితంగా ఒకరు తింటే ఒక ఐదు ఎకరాలు ఏమైనా పండించుకున్నాడంటే అది కూడా సక్రమంగా వర్షాలు పడితే, ఆగమాగం కాకుంటుంటే, ఆయన నిద్రపోకుంటుంటుంటే, దాన్ని ఆరు నెలలు కాయ కష్టం కాసి ఆ కుటుంబం అంతా కాపాడుకుంటూ ఉంటే అప్పుడు కొద్దిగా చేతికొత్తది. ఆయన అప్పులు గిప్పులు మొత్తం పోను, ఓ ఆరు నెలలు సంవత్సరం ఆయన కుటుంబం తినడానికి కొన్ని గింజలు వస్తాయి తప్ప ఆయనకేమో పెద్ద లక్షాధికారి కోటీశ్వరుడు కూడా ఏం కాడు. అలాంటి రైతులకి raithubandhu ఇస్తాం మేము, పదిహేను వేల రూపాయలు ఇస్తాం అని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి మూడు దఫాలు అయిపోయింది. మూడు దఫాలలో ఒక దఫా ఇయ్యలే. రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం పంట అసలు మొత్తానికే ఇయ్యలే. ఇక అంతకు ముందు అధికారంలో కొత్తగా వచ్చినామని చెప్పి చిన్న చిన్నగా చిన్న చిన్నగా వేసుకుంటూ వచ్చినాం. ఓ సంవత్సరం అయిపోయింది కదా, సరే అయిపోతే అయిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఐదు నుంచి అయినా సరే సక్రమంగా ఇస్తారేమని చెప్పేసానంటే జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా మొదలుపెట్టినటువంటి ప్రభుత్వం ఇగో ఇవాల్టి వరకు కూడా ఐదు ఎకరాల లోపు పైసలు అది కూడా అందరికీ వేయకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంటి పక్కన ఆయనకు వస్తే ఇటు పక్కన ఆయనకి రావు, ఆ ఊరు ఆయనకు వస్తే ఈ ఊరు ఆయనకి రావు. అదే సర్వే నెంబర్లో సగం ఎకరం భూమి సగం భూమికి వస్తుంది, సగం భూమికి రాదు. గా పంట అట్లనే పోయింది. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం వస్తా ఉంటే రైతన్నులు ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. పదిహేను వేలు ఇవ్వలేరని చెప్పిర్రు, పన్నెండు వేలు అని చెప్పిండ్రు. పన్నెండు వేలు ఇప్పుడు ఒక పంటకు వచ్చేసి ఆరు వేలు అని చెప్పిర్రు. ఆ ఆరు వేలు వస్తే ఎంతో కొంత తోడైతుంది, రైతన్నలకు తోడైతుంది. raithubandhu కోసం వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా భరోసాగా పేరు మార్చిర్రు, ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఎప్పుడు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? తుమ్మల నాగేశ్వరరావు గారు దయచేసి స్పష్టత చేయాలి. ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు, త్వరలో త్వరలో అని చెప్తున్నారు. వేసిన పంటలకే అని చెప్పిర్రు, గతంలో అంతే చెప్పిర్రు, అంతకు ముందు అంతే చెప్పిర్రు కదండి. తీసేసిండ్రు కదా, తీసే బోంగా మిగతా లిస్టే ఉంది కదా, ఆ మిగతా లిస్టు ప్రకారం వేయరాదండి. పడవబడ్డ భూములకి, గుట్టలకి, మెట్టలకి, వెంచర్లకి, తర్వాత పెట్రోల్ బంకులు, హైవేలు అవి ఇవి మొత్తం మేము తీసేసినామని చెప్పారు కదా, ఆల్రెడీ లిస్ట్ ఉంది కదా. మరి ఇక పైసలు వేయొచ్చు కదండి. రైతుల కోసమే కదా మాట్లాడేది, రైతుల కో రైతులు ఎదురు చూస్తా ఉన్నారు కదా. ఇలా ఎంతో కొంత ఇస్తే లేకపోతే మళ్ళా పోవాలి, పంట కొద్దిగా లేట్ అవుతుంది, పైసలు లేకపోతే అప్పు దొరకవు, అప్పు దొరకదు. ఇప్పుడంతా కూడా ఎవరన్నా ఫోన్ చేస్తే ఆ అదే నాకు ఒక ఐదు వేలు పదివేలు కావాలి అప్పు అని రైతు అడిగేటటువంటి పరిస్థితికి మళ్ళీ వచ్చింది ఇప్పుడు. వాస్తవం అది. హైదరాబాద్లో ఎవరైనా పని చేస్తా ఉంటే ఇంటి చుట్టుపక్కల ఫ్రెండ్స్ అరే ఫోన్ చేసి నేను మళ్ళీ డిసెంబర్లో నా పంట చేతికి వచ్చిన తర్వాత నీకు ఇస్తా గానీ ఎంతో కొంత కలిపి నాకు పదివేలు పదిహేను వేలు ఈ అనేక అడిగి వచ్చింది కథ. ఇప్పుడు జరుగుతా ఉంది, వారం పది రోజులు జరుగుతుంది ఇది.
కానీ ఇక ఫోన్లు ఎత్తలేనటువంటి పరిస్థితి. కొంతమంది ఫోన్లు ఎత్తకుండా యాడికెళ్ళి ఉన్నాయిరా బాబు, నువ్వు ఇప్పుడు ఆరు నెలలకెళ్ళి ఇస్తావు, నీ పంట పండుతుందో పంటదో ఎవరికి తెలుసు. అదే నువ్వు ఒకవేళ ఒక నాలుగు ఎకరాలు ఉన్న రైతుకి నాలుగు ఆరులు ఇరవై నాలుగు వేలు రా ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తే బాధ్యత ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అప్పు. ఆ ఇరవై నాలుగు వేలు పట్టుకపోయి మంచిగా అక్కడ ట్రాక్టర్ ఆయనకి కొద్దిగిస్తాడు, నారేసిటోళ్ళకి కొద్దిగిస్తాడు. ఇదంతా జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్ దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలు, అంటే పది పంటల నుంచి అలవాటు పడ్డ తెలంగాణ ప్రజలు, అంటే ఆర్థిక సాయం చేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం ఎందుకో చిత్తశుద్ధి లేకుండా ఇప్పుడు రెండో వారం వచ్చినా కూడా ఎప్పుడు ఎప్పుడు రైతు బంధిస్తారో ఏం రైతు బంధిస్తారో తెలియదు. కానీ త్వరలో త్వరలో ఎప్పటికప్పుడు త్వరలో ఇక పంట వేయక ముందే లేకపోతే కొద్దిగా పంట వేసిన తర్వాత ఇట్లా చెప్తా ఉన్నారు. ఇట్లా పెండింగ్లు ఉండిపోయినాయి. దయచేసి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కనువిప్పు కలిగి ఇప్పటికైనా సరే కళ్ళు తెలిసి, మరి వానాకాల సీజన్ వచ్చింది, వంటలు మొత్తం పంటలు మొత్తం వర్షాలు వస్తా ఉన్నాయి, పంటలు పండించుకోవాలి రైతులు, మరి వాళ్ళకి పైసలు ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే బాగోదు, ఏదో ఒకటి చేసి పైసలు ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఎక్కడి నుంచి కూడా వస్తలేవు. ఏదో కొన్ని కొన్ని అప్పుడప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇస్తాం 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 అని చెప్తుంది, కానీ ఎక్కడ ఖచ్చితమైన క్లారిటీ లేదు. అంతకు ముందు గత ప్రభుత్వంలో లేదు, ఇక అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం త్వరలో ఇస్తాం ఏం లేదు. Right, July third or fourth week వచ్చింది, June third or fourth week వచ్చిందా ఖతం, అకౌంట్లో పైసలు పడిపోతాయి. దాని గురించి అసలు చర్చే ఉండకపోయేది. December third or fourth week వచ్చిందా పైసలు పడిపోయేటి. గతం పడ్డట్టు కూడా ఒక్కోసారి తెలవకపోయేది. వాస్తవం ఇది, తెలంగాణ రైతులే చెప్పాలి. ఒక్కోసారి రైతు బంధు పైసలు పడ్డాయి అంటే అది టక్కున పడ్డాయా అని చెప్పి ఎలా ఎదురు చూడాల్సిన పరిస్థితికి వచ్చింది. రైతన్న ఎదురు చూడాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇప్పటికే తెలంగాణ రైతన్న చాలా ఆగమైపోయాడు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలిగిపోయిండు. అప్పుడు ఎన్నుండేటి మోటార్లు బాగు చేసే షాపులు ఎన్నుండేటి తెలుసా? కరెంటు చక్కగా లేక ఉత్తగా లో వోల్టేజ్ అయ్యి మోటార్లు మొత్తం బావికాడ గాలిపోయేటి. బావికాడ గాలిపోతే మళ్ళీ మండల కేంద్రానికో జిల్లా కేంద్రానికో దాన్ని పట్టుకొని మిషన్ పట్టుకొచ్చుకొని తీసి మళ్ళీ బాగు చేయించుకొని మళ్ళీ ఆడికి పోతే అది రెండు మూడు రోజులలో మళ్ళీ గాలిపోయింది మోటారు. మోటార్ మళ్ళీ కాలిపోయింది. కొత్త ఆయన వైండింగ్ చేయాలంటాడు, అది పోయిందంటాడు, ఇది పోయిందంటాడు, మళ్ళీ వెయ్యి రెండు వేల రూపాయలు పెట్టుకొని మళ్ళా రైతన్న. ఇది కథ. రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రైతుల కథ ఇదే. కానీ అలా వచ్చిన తర్వాత మన కరెంటు మనం చేసుకుంటా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుంది. ఇప్పుడు ఏం మోటార్లు లేవు, మోటార్లు గాలిపోతలేవు. మంచిగా ట్రాన్స్ఫార్మర్లు వేసుకున్నారు, లైన్లు వేసుకొని పొలాలలో బాగా చెప్తా నీళ్లు వస్తా ఉన్నాయి. అలాంటిది ముందుకు తీసుకుపోవాలి కానీ వెనక్కి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఇగో తెలంగాణ రైతుల పట్టాన మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.